నమస్తే, welcome to Madan News Channel. Banaganapalle నియోజకవర్గంలోని వస్త్ర వినియోగదారులకు దసరా శరన్నవరాత్రుల నేపథ్యంలో ముందస్తుగా మదన్ న్యూస్ ఛానల్ తరపున ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. దసరా అంటే ఉగాది, దసరా హిందువులు నిర్వహించుకునే పండుగలలో అత్యంత పెద్ద పండుగ. ఈ పండుగకు సామాన్య కుటుంబాల నుంచి మధ్యతరగతి, ధనిక వర్గాలు ప్రతి ఒక్కరు కూడా తమకు వెసులుబాటులో, ఆర్థికంగా ఉన్న వెసులుబాటులో ప్రతి ఒక్కరు కూడా నూతన వస్త్రాలు ధరిస్తారు. బనగానపల్లి పట్టణంలోని పాత ఆంధ్రా బ్యాంకు రహదారిలో గల మా మానస గార్మెంట్స్ దుకాణం నందు అన్ని వయస్సుల వారికి రెడీమేడ్ దుస్తులు లభిస్తాయి. దసరా సందర్భంగా ప్రత్యేక డిజైన్లు రావటం జరిగింది. అలాగే మీకు నచ్చిన డిజైన్లు సరసమైన ధరలలో, మీకు అందుబాటైన ధరలలో లభిస్తున్నాయి. ఇన్నాళ్ళుగా మీ ఆదరణ అభిమానాలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, తప్పక దసరా నేపథ్యంలో మా దుకాణాన్ని సందర్శించవలసిందిగా కోరుకుంటూ నమస్తే.